హాయ్ ఫ్రెండ్స్, మన హైదరాబాద్లో మహానది ముచుకుంద నది, అదే మనం ఇప్పుడు మూసీ నది అంటాం కదా, అది ఒకగానొక కాలంలో ముచుకుంద నది, ముచుకుంద మహర్షి యొక్క ఆయన ద్వారా ప్రారంభమైనటువంటి నది శ్రీకృష్ణుడి కాలంలో ద్వాపరయుగంలో. ఈరోజు స్టిల్ 27/9/2025 రోజుకి ఈ నది అన్నది మహా వైభవంతో ప్రవహిస్తుంది. సో మనం చాలా జాగ్రత్త ఉండాలి. ఇది హిమాయత్ సాగర్ నుండి చాలా బీభత్సంగా వస్తుంది. అక్కడ చాలామంది ఇండ్లకు వెళ్ళిపోయింది. అక్కడ రకరకాలుగా ఇబ్బందులు జనాలు కూడా పడుతున్నారు. సో అవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దు. అవసరం లేకుంటే అసలు ఇంట్లోనే ఉండండి ప్రశాంతంగా. నది ఈ ముచుకుంద నది ఒడ్డున ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ట్రాఫిక్ కూడా అవుతుంది, సౌండ్లు వస్తున్నాయి ఎక్కడికి కూడా ట్రాఫిక్వి. సో ఈరోజైతే ఈ నది అన్నది ఫుల్గా నిండిపోయింది, ఫుల్ఫిల్ చేస్తుంది ఈరోజు. మళ్ళీ ఒక 40 సంవత్సరాల క్రితం నిండిపోయినటువంటి నది ఈరోజు ఇట్లా ఫుల్గా కనపడుతుంది, చాలా అందంగా కూడా కనపడుతుంది. అట్లా కూడా బాధ వేస్తుంది, ఎందుకంటే అందరి ఇంట్లోకి నీళ్లు పోయాయి కదా. అందుకని అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకండి, జాగ్రత్త ఉండండి. ఈ తుఫాన్ ఉంది మొత్తం ఆసియా అంతా, Taiwan, Malaysia, Japan, Himachal Pradesh, Arunachal Pradesh ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందుల్లోనే పడ్డాయి ఈ వారం రోజుల నుంచి. ఇంకొక 4-5 రోజులు ఇలాగే ఉంటుంది వాతావరణం. సో అవసరమైతే మనం అందరం బయటికి వెళ్దాం, అవసరం లేకపోతే ఇంట్లోనే ఉందాం. 4 రోజులు ఇంట్లో ఉంటే ఏం కాదు మనకి. సో ఈ రోజైతే చాలా ఈ నది ఒక అందం అన్నది కనపడుతుంది ఇక్కడ. మా ఇంటికి దగ్గరగానే ఉంది ఇది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికి పంపించండి. ఈ నది అన్నది అందరికీ పంపించండి, ఈ వీడియో అన్నది పంపించండి అందరికీ. Okay, bye bye. Like చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ వేరే వేరే వీడియోలతో పెడదాం. ఓకే.